హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So మేము ఏలూరు అయితే వెళ్ళామని చెప్పాను కదండి. సో ఈసారి మాకు కొంచెం తిరగడానికి, టైం స్పెండ్ చేయడానికి, నైట్ లైఫ్ ఎక్స్ప్లోర్ చేయడానికి ఏలూరులో చాలా రోజుల తర్వాత, కొన్ని ఇయర్స్ తర్వాత టైం అయితే దొరికింది. బట్ నా ఫేస్ అయితే చాలా టైర్డ్గా ఉంది కదా, నాకు కొంచెం హెల్త్ అప్సెట్గా ఉంది అప్పుడు. బట్ సరే కొంచెం సేపు బయటకు వెళ్ళొద్దామని అయితే మేము బయటకైతే వచ్చాము. సో ఏలూరులో ఉన్నా కూడా, ఎవ్రీ మంత్ వస్తున్నా కూడా కొన్ని ప్లేసెస్ ఇంకా మేము విజిట్ చేయని ఉన్నాయి. సో అవి కంప్లీట్గా ఈసారి చేసేయాలి అని నేను హైదరాబాద్లో స్టార్ట్ అయ్యేటప్పుడే అనుకున్నాను. సో ముందుగా అయితే అవర్ ఫేవరెట్ ముంత మసాలా ఒక ప్లేట్ తిని తర్వాత అయితే పనులు చేద్దామని అయితే అనుకున్నాం. సో ఏలూరు నుంచి ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఈ ఏరియాస్ అంతా గుర్తుపడతారు మీరు, హ్యాపీగా ఉంటుంది. ఎక్కడైనా దూరంగా ఉండి ఏలూరు వాళ్ళు చూస్తున్నా కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా ఏలూరు చూస్తే. నేనైతే ఎవరి వీడియోస్లో అన్న ఏలూరు చూస్తే అలాగే హ్యాపీగా ఫీల్ అయిపోతాను, మన ఊరు మనది అన్న ఫీలింగ్ ఉంటుంది. మీరు ఎవరైనా అలా ఉంటారా? సో టడా, ముంత మసాలా అయితే తినేస్తున్నాం. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.